నమస్తే, నేను మీ Venkatesh. Welcome to TMR news. కొద్ది గంటల క్రితమే aghori ఈమె ఎవరైతే ఉన్నారో aghori తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు నిజంగా ఒక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో ఈ మధ్యలో ట్రెండింగ్లో ఉన్నది aghori అంటే. ఎవరు కానీ aghori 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 వచ్చిందంటే ఒక దేవత లెక్క మొన్నటిదాకా అనుకున్నారు. కానీ ఈ మధ్య కాలంలో ఒక అమ్మాయితోని వెంటబడి అమ్మాయికి ఏదో వశీకరణం చేసిందని, లేకపోతే నిజంగా ఇంకేమో చేసింది, వర్షపరుచుకుందని ఆ అమ్మాయిని జీవితాన్ని చాలామంది చెప్తా ఉన్నారు. అఘోరీలు పెళ్లి చేసుకోరు, అఘోరీలు ఇట్లనే ఉంటారు, ఈ పెళ్లి చేసుకున్నాడు ఏంది, అంతే ఇది అంతే ఏంది, ఈమె aghori కాదు, దేహశుద్ధి తప్పనిసరి అని చాలామంది చెప్తున్న నేపథ్యంలో ఈ నిన్న ఈరోజు కొన్ని గంటల క్రితం శశి టీవీ అని ఒక అన్నతో మాట్లాడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రచయితను పట్టుకొని ఒక గొప్ప మహానుభావును పట్టుకొని ఇష్టమైనట్టుగా తిట్టింది. మనం కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తుందా, మన దగ్గర కూడా నంబర్ ఉంది. ఇలా ఎటు పడితే అటు అసలు ఇష్టమున్న రీతిగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మరి ఈమె ఏమంటది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం కవరేజ్.
మరి ఏంది విషయాలు అసలు ఏంది? ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, ఒక అమ్మాయి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంది కథ ఏంది? మరి అసలు ఈమె ఏం చేద్దాం అనుకుంటే తెలంగాణలో ఎవరు ఏమంటలేరు, నేను ఏం చేసినా నడుస్తుంది, నిజంగా ఎట్లా అయినా నడుస్తుందని నేపథ్యంలో ఇట్లా సాగుతుందా, లేకపోతే ఏంది ఈమె పరిస్థితి ఏందనేది అసలు మీరు కూడా ఒకసారి అది ఒక వాయిస్ వినే ప్రయత్నం చేయండి. దయచేసి ఆ వాయిస్ వినండి, ఎందుకంటే నేను వినిపిస్తున్న ఒకసారి వినండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని పట్టుకొని ఇష్టమున్నట్టు మాట్లాడింది. ఏంటంటే ఇక మనల్ని ఎవరు ఏం చేయలేరు, ఇష్టమున్నట్టుగా మాట్లాడితే ఎవరు ఏం చేయలేరు అన్న రీతిగా ఆమె ప్రవర్తిస్తున్నది. ఒకసారి చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం, ఒకసారి వినే ప్రయత్నం కూడా చేద్దాం మనం. దయచేసి
Great move. Oily skin साठी चिपचिपवाली साधारण sunscreen bad move. Rose lactocalamine sunscreen लावा. याचा केओलिन क्ले एक्सेस ऑइल शोषून घेतो आणि SPF 50 सनपासून संपूर्ण सुरक्षा देतो. चिपचिप आणि व्हाईट कास्ट विना. ऑइली स्किन आहे तर Lactocalamine. Lactocalamine oily skin care expert.
ఈయన మ్యూట్ పెట్టిండు.
సరేనా? రాసుకోండి, కేసులు పెట్టుకోండి. నా కొడకల్లారా, మంచిగా చెప్తున్నా, ఇంతసేపు శాంతిగా చెప్పాను, రెచ్చగొడుతున్నారు, మరీ రెచ్చగొడుతున్నారు. మీ అమ్మ పెట్టుకో, కేసు పెట్టుకో. నా రుక్తా నీ అమ్మ అడ్రస్ తెలుసుకొని వచ్చి
హ్మ్. సరే.
ఏం జరుగుతుంది? అరే భయపెట్టు కాదు, నరుకుతా కూడా. నాకు జర్నలిస్ట్ కానీ, ఆడు విఐపి కానీ, ఆడు పోలీసు వాడే కానీ, బహిరంగ చెప్తున్నా కదా, నా నెత్తి మీద చికెన్ కూడా లేరు.
ఆ! ఆ! హ్మ్.
మరి
సరే చూసుకోండి సొసైటీ.
ఎందుకు నన్ను ఎందుకు ఇరిటేషన్ చేస్తారు? హ్యాపీగా ఉన్నా, హ్యాపీగా ఉంచండి.
ఆ!
నాకు ఎక్కువ రేగిందంటే చాలా దూరం వెళ్తది, గుర్తుపెట్టుకోండి.
ఆ! హ్మ్.
ఎవరైనా సరే తప్పు చేయను, తప్పు చేస్తా, నా తల నా మొన్న వేరు నేనే చేసుకుంటా, మీ దాకా కూడా రానియను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చాలా దూరం వెళ్తా.
హ్మ్. అంటే ధర్మం ఒక చట్టం అనేది ఉంది భారతదేశంలో, భారతీయ రాజ్యాంగం.
నా చట్టం నా విలువలేదు చట్టానికి.
అది తప్పు మాట.
ఎవడో అంబేద్కర్ అని ఆ నా కొడుకు అదొక్కడే రాసినట్టు వాని విలువలు తెలుసుకుంటున్నారు.
తప్పు మాట ఇది.
అసలు చట్టం అంటే ఏంది? ధర్మం అధర్మం అయినప్పుడు నాలాంటి వాళ్ళు వస్తారు.
అంటే అంబేద్కర్‌ని కూడా మీరు అట్లా అనకూడదు.
ఎవరైతే మన అమ్మ శక్తి ఉందో, మన అమ్మ గర్భం దాల్చిన అమ్మ అన్యాయం జరుగుతుందో, స్త్రీ శక్తి అన్యాయం జరిగినప్పుడు అక్కడ నాలాంటి వాళ్ళు ఉంటారు.
ఆ! హ్మ్.
మనము సర్వస్వం అనుకొని మన దేవతలు మన దేవుళ్ళు పూజించే గోమాత ఏదైతుందో అక్కడ అది అన్యాయం జరిగినప్పుడు, గోహత్య జరిగినప్పుడు నాలాంటి వాళ్ళు ఉంటారు.
మీరు ఎన్ని మాటలు మాట్లాడినా నేను ఏది అడ్డు చెప్పలేదు. మీ ఇష్టం, మీ ప్రకారం చేసుకుంటున్నారు. కానీ అంబేద్కర్ గారిని అయితే అలా అనకూడదు మీరు. అది
ఓకేనా? అంబేద్కర్ అంటే నా రాసుకోండి.
తప్పండి, అట్లా అనకూడదు. ఆయన మహానుభావుడు అంబేద్కర్.
ఏ ఆడవ సరేనా? రాసుకోండి, కేసులు పెట్టుకోండి. నా కొడకల్లారా, మంచిగా చెప్తున్నా, ఇంతసేపు శాంతిగా చెప్పాను, రెచ్చగొడుతున్నారు, మరీ రెచ్చగొడుతున్నారు. మీ అమ్మ.
ఇది బూతులు ఏంటంటే సరే మనం ఏం చేసినా నడుతుంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో మన పేరు వైరల్ అయిపోయింది, మనం aghori అంటే కథం, మనం ఏం చేసినా నడుతుంది అనుకుంటారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక మహాన్ భావుని పట్టుకొని ఇష్టమున్న రీతిగా తిట్టింది. అసలు ఫోను మరి కలుస్తలేదు. దయచేసి మీరు ఎవరైనా lady aghori నంబర్ ఉంటే ఒకసారి కాల్ చేయండి. దయచేసి నాకు నంబర్ చెప్పండి, లేకపోతే అసలు విషయం ఏందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. దయచేసి మిత్రులారా, lady aghori నంబర్ ఉంటే ఇట్లా మీరు కామెంట్ రూపంలో <clears throat> పెట్టే ప్రయత్నం చేయండి. ఇట్లా మాట్లాడడం అనేది అంబేద్కర్ గురించి lady aghori మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈమె ఇష్టానుసారంగా మాట్లాడుతున్నది. ఆమె ఏమనుకుంటుందంటే నన్ను ఏం చేయలేరు, తెలుగు రాష్ట్రాలలో పోలీసులను తిట్టినా పోలీసులు కూడా ఏం చేయలేరు, ఇక వివిధ రాజకీయ నాయకులు నా ఇంట ఉన్నారనుకుంటుంది. మరి ఈమె వెనుకున్నది ఎవరు, అసలు ఏం కథ, ఇది అంత కథ ఏంది తెలుగు రాష్ట్రాలలో ఈ గందరగోళం ఏందన్నది. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. aghori నిజంగా ఎంతవరకు కరెక్టు, ఏది అంబేద్కర్ను తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.